స్వామి, ఎంతో సమయం నుంచి దేవర్షి ఇక్కడికి రాలేదు. కారణం ఏమై ఉంటుంది?
దేవి, నీ ప్రశ్నకు సమాధానం నీ ప్రశ్నలోనే ఉంది.
అంటే?
నా ప్రశ్న ఏమంటే, నారదుడిక్కడికి రావలసిన సమయం వచ్చినప్పుడల్లా నీవు నారదుడింకా రాలేదేమా అని అడుగుతూ ఉంటావు.
తమరంటున్న దానిలో ఏమిటి అభిప్రాయం? దేవర్షి ఇక్కడికి రాబోతున్నారనా?
అభిప్రాయం వెనకటి మాట దేవి.
నారాయణ నారాయణ.
అటు చూడు, నారదుడు రానే వచ్చాడు.
Om Namah Shivaya. మరి భక్తవత్సల, నేను ప్రత్యక్షం కాగానే తమరి పెదవులపై చిరునవ్వు తొణికిసలాడిందే, దాని రహస్యమేమిటో?
నారద, లోలోని ప్రేరణతో పెదవులపై తొణికిన చిరునవ్వు కంఠంలోనో కష్టాల్లోనూ ఉన్న విషాన్ని సహించే సామర్థ్యాన్ని ఇస్తుంది. మేము సదా మందహాసం చేస్తూనే ఉంటాం. అయినా నీ మూల ప్రశ్నకు సమాధానం Parvati Devi చెప్తుంది.
ప్రభూ, నారదుడు వచ్చినప్పుడల్లా మీరు నన్నేదో ఇరకాటంలో పెట్టేస్తూ ఉంటారు. మాటిమాటికి ఇలా వినోదం పొందుతూ నా పరిస్థితిని తమరు విషమింపజేస్తూ ఉంటారు.
<laughs> చూస్తున్నావుగా నారద, నీవు రాగానే Parvati Devi మాపై అలకపోనింది.
<laughs>
ఇక నీవే ఈమెకు నచ్చజెప్పు. మేము నచ్చజెప్పితే ఆవిడ వింటుందా?
మాత, అజ్ఞానం వల్ల తమ ఈ సేవకుడి వల్ల ఏమైనా తప్పు జరిగితే నన్ను క్షమించండి.
తప్పేమిటి, క్షమించడమేమిటి? వీటి రెండిటికీ ఎలాంటి ఆధారమూ లేదు కదా. కాస్త చెప్పండి, ఇప్పటిదాకా మీరెక్కడున్నారు? మీరు కైలాసం వైపుగా రాలేదే?
నేను కైలాసానికి ఎందుకు రాలేదా?
ఆలోచించి మరీ చెప్పు నారదా. ఇక ఆ సమాచారమేదో వినిపించు. అది వినిపించడానికేగా ఇక్కడ దాకా వచ్చావు.
నారాయణ నారాయణ. పరమేశ, తమకు తెలుసు కదా సమాచారం వినిపించడానికి ఇక్కడికి వచ్చానని. తమకిది తెలుసుండాలి. ఆ సమాచారమేమిటో తెలిసే ఉంటుంది. తమరేమో సర్వజ్ఞులు.
సర్వజ్ఞతను సర్వవ్యాపకతను ప్రచారం చేయడం వీలు కాదు. చెప్పు, ఏం సమాచారం తెచ్చావు?
పరమేశ, సమాచారం ఉన్నదేదో ఉన్నదే. తమరు నాకు ఒక మాట చెప్పండి. ఆ దితి యొక్క ఇరువురు దైత్యపుత్రులైన Hiranyaksha, Hiranyakasipu ఈ జగతిలో వినాశలీలను ప్రారంభించబోరు కదా.
ఏమైంది స్వామి? తమరు గంభీరంగా ఉన్నారే? నారదుడి ప్రశ్నకు సమాధానమివ్వలేదేం తమరు?
పరమేశ, తమకు నా ప్రశ్న ఎక్కువ గూఢమనిపించిందా?
నీ ప్రశ్న కాదు, దానికి సమాధానం గూఢమైనది. విధివ్రాతను బట్టి Hiranyaksha Hiranyakasipu ఇరువురు సోదరులు శ్రీ మహావిష్ణువు రెండు అవతారాలనెత్తడానికి కారకులవుతారు.
ఇదెంతో శుభకరం పరమేశ.
ఈ శుభ సంఘటనలో అశుభం లేకపోలేదు నారద.
అంటే
ఈ ఇద్దరు దైత్యులు అధర్మాలను, దురాగతాలను, అత్యాచారాల చరమస్థాయిని అధిగమించినప్పుడు ఆ అవతారాలు ఎత్తవలసిన అవసరం కలుగుతుంది.
ఇదెటువంటి విధిలీల ప్రభు? దురాత్ములు అధర్మకృత్యాలు చేస్తూ అమాయకులైన వారిని, ధర్మాత్ములను కష్టాల పాలు చేస్తూ అధర్మం చరమస్థాయిని అందుకున్నప్పుడుగాని అవతారాలెత్తడం జరగదా? అంతకు ముందుగానే అవతారాలెత్తే అవకాశం లేదా? సత్పురుషులను ఈ దురాత్మలు బాధించేందుకు ముందుగానే వారి వినాశనం కలిగించండి స్వామి.
దేవి పార్వతి, ఈ సంపూర్ణ ప్రకృతి, బ్రహ్మ, విష్ణువు, మేము, ఈ విధిలిఖితము అంతా నిశ్చిత నియమాలకు కట్టుబడి ఉండాలి. సమయానికి ముందుగా ఏదీ సంభవం కాదు.
దీనికర్థం అమాయకులైనట్టి ప్రజలందరూ కూడా ఈ దురాత్ముల పైశాచిక అహంకార భావనలకు అకారణంగా తమ ప్రాణాలు బలిపెట్టాలా?
అకారణంగా ఏమీ జరగదు. జరిగేవన్నీ సకారణంగానే జరుగుతాయి. పక్షపాతపూర్ణ దృష్టి కారణం వెతకడంలో నిష్ఫలమవుతుంది. అందువల్ల అనిపించేదేమంటే జరుగుతున్నదంతా అకారణమనిపిస్తుంది. ప్రజలు తమ దుష్కృత్యాలను, దురాగతాలను మాత్రం ఎన్నడూ లెక్కించరు. అందువల్ల వారికి అనిపించేదేమంటే అకారణంగా తమ కష్టాలు కలిగాయని. దురాత్ములు జపతపాల వల్ల తమకు ప్రాప్తించిన శక్తులను దురుపయోగం చేసుకుని వాటికి అంతం కలిగేదాకా తాము మృత్యువాత పడకుండా ఉంటారు.
దీనికి అర్థమేమంటే పరమేశ, ఈ రాక్షసులకు ఎప్పటిదాకా పుణ్యం, వరాలు, ఆ జపతపాదుల శక్తి ఉంటుందో అప్పటిదాకా వారికెవరూ ఏ హాని చేయలేరన్నమాట.
నిజం అదే. ఈ అసురులు పురుషార్థము, జపతపాల వల్ల శక్తిని సంతరించుకుంటారు. కానీ అధర్మాలు, దుష్టప్రవర్తనల పాపం వల్ల నెమ్మదిగా వీరి శక్తి సమాప్తం కాసాగుతుంది. అందుచేత చింతించవలసిన అవసరమేమీ లేదు. సమయం రాగానే అన్ని కష్టాలకు, సమస్యలకు సమాధానం లభిస్తుంది.
Om Namah Shivaya.
దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి Hiranyakasipu నికి. దేవేంద్ర,
ఏమైంది వరుణదేవా?
దేవేంద్ర, దైత్యరాజు Hiranyaksha ఆ Hiranyakasipu తమ సేనలతో పాటు ఆకాశ మార్గాన్న స్వర్గంపై ఆక్రమణ చేయడానికి వస్తున్నారు.
చింతించకండి వరుణదేవా, ఇంకా చింతించవలసిన అవసరం కూడా లేదు. ఎందుకంటే మనం వారందరినీ పరాక్రమంతో ఎంతో బలంతో ఎదుర్కోగలం. వెళ్ళండి, ఇక సేనను సిద్ధం చేయించండి.
దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి Hiranyakasipu నికి.
స్వర్గాధిపతి దేవతల రాజు ఇంద్రులకు.
అజేయ అసుర సైనికులారా, మనం మన లక్ష్యమైన స్వర్గాన్ని సమీపించేస్తున్నాం. ఇక మనం స్వర్గంపై ఆక్రమణ చేసి విజయం సాధించాలి. శక్తిహీనులు, బలహీనులైన దేవతలను స్వర్గం నుంచి భూమి మీదకు పారేయండి.
అసురరాజు హిరణ్యాక్షునికి,
దేవతలకి మనతో తలపడేంత శక్తి కూడా లేదు. వారెంతో దుర్బలులైపోయారు. స్వర్గంలో మనం ప్రవేశించే ముందుగానే వారక్కడి నుంచి పారిపోతారు. అందుకని ఓ శూరవీరులారా, సాగండి ముందుకు, ఆ స్వర్గంపై ఆధిపత్యం పొందండి.
మహాబలి Hiranyakasipu నికి.
ఆక్రమణ!
అసురరాజు హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, దైత్యరాజు హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యకశిపునికి, అసురరాజు హిరణ్యకశిపునికి, మహాబలి హిరణ్యాక్షునికి,
ఇక నీవు స్వర్గాన్ని పాలిస్తూ ఉండు.
తమ ఆజ్ఞ అన్నగారు.
మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి, మహాబలి హిరణ్యాక్షునికి.
దేవేంద్రుడు దేవతలునా? అదేమిటి అదేమిటి దేవేంద్ర, ఇలా భయభీతులై ఎక్కడికి పారిపోతున్నారు? ఆ పరిగెత్తడం చూస్తుంటే ఏదో పెద్ద పులిని చూసి పరిగెత్తినట్టుగా ఉంది.
ఏం చెప్పను దేవర్షి, మాకు కలిగే కష్టాలకు అంతమే ఉండదేమో. ఒక రాక్షసుడు చావగానే మరొకడు పుట్టుకొచ్చేస్తాడు. ఆ తరువాత వాడి కళ్ళు స్వర్గంపై పడనే పడతాయి.
అంటే మళ్ళీ ఓ అసురుడు స్వర్గంపై ఆధిపత్యాన్ని పొందాడు, అంతేనా? నారాయణ నారాయణ.
అసురుడు కాదు దేవర్షి, అసుర సోదరులనండి.
Hiranyaksha Hiranyakasipu ఇద్దరూ స్వర్గంపై ఆధిపత్యం పొందారు.
వారు ఆధిపత్యం పొందలేదు, మీరే స్వయంగా అప్పగించారు.
మేమలా ఎందుకు చేస్తాం దేవర్షి?
చేశారు కదా. ఇదంతా చేసేసి మీరు భయంతో పారిపోతున్నారన్నమాట. దేవేంద్ర, ఒక చిన్న పిల్లవాడు కూడా తన గౌరవాన్ని నిలబెట్టుకోవటం కోసం తన శత్రువును ఎదుర్కొంటాడు, వాడితో తలపడతాడు. తనకు పరాజయం లేక విజయం కలిగినా దాన్ని గురించి చింతించకుండా తన మర్యాదని, పరువుని, స్వాభిమానాన్ని కూడా కాపాడుకుంటాడు. వెనుదిరగక నిబ్బరంగా ఉంటాడు. తమరేమో నిలవలేక వెనక్కు తగ్గారు. కేవలం వెనుకంజే కాదు, వెన్ను చూపి పారిపోయి వస్తున్నారు. నారాయణ నారాయణ. దేవేంద్ర, పారిపోయి వచ్చినది తమరైనా సిగ్గు నాకు కలుగుతోంది.
మాపై అకస్మాత్తుగా ఆక్రమణ జరిగింది దేవర్షి.
అకస్మాత్తుగా అలాంటి పరిస్థితిలో మేమేం చెయ్యగలం?
తమరు చేయగలిగినదేదో తమరు చేశారు. ఇటువంటి పరిస్థితిలో చేయగలిగిన వారు చేయలేనిదేముంది దేవేంద్ర? ప్రాణాలను తీస్తారు లేదా ప్రాణాలను ఇచ్చేస్తారు. కొందరేం చేస్తారంటే తమ ప్రాణాలను దక్కించుకుని పారిపోతారు.
మా పరిస్థితి అర్థం చేసుకోండి దేవర్షి.
తమ కర్తవ్యాన్ని తమరు అర్థం చేసుకోరు, పరిస్థితిని నేను అర్థం చేసుకోవాలా? నారాయణ నారాయణ. అలా జరగదు దేవేంద్ర.
మేము నిలదొక్కునే లోపుగానే అకస్మాత్తుగా వారు మా సేనపై ఆక్రమణ చేశారు.
అయితే తప్పంతా అసురులదేనంటారా? తమరి తప్పేమీ లేదంటారా?
మా తప్పేమిటి?
అజాగ్రత్త దోషమే కదా. జాగ్రత్తగా ఉండకపోవడం ఒక పెద్ద తప్పే. అసురులు స్వర్గంపై పదే పదే ఆక్రమణ చేశారు. తమరు అటు ఇటు పరిగెత్తారు. ఏదో విధంగా దైవకృప కారణంగా అసురులు పరాజితులయ్యారు. కాని తమరు సచేతనులు, అప్రమత్తులు కాలేదు. తమరెప్పుడూ భోగవిలాసాల్లో మునిగి తేలారు. తమ అజాగ్రత్త వల్ల, తమ విలాసాల వల్ల శత్రువులకు లాభించవచ్చు కదా దేవేంద్ర. అందుకే వారు ఆక్రమణ చేసి లాభం పొందనే పొందారు.
వర్తమాన స్థితి గంభీరమైనది దేవర్షి.
మాకు మార్గదర్శనం ఇవ్వండి దేవర్షి.
దయచేసి మాకేదైనా ఉపాయం చెప్పండి.
మేమెప్పుడూ తమ సహకారం పొందుతూనే ఉన్నాం దేవర్షి.
సహకారం ఎలాగూ పొందుతున్నాం కదా అనే ధైర్యంతో తప్పులు చేస్తూనే ఉండడం అవసరమా?
ఇక ముందు మేము జాగ్రత్తగా ఉంటాము దేవర్షి. కానీ దయచేసి ఈసారికి మా కష్టాన్ని తీర్చండి.
నారాయణ నారాయణ. కష్టాలను కడతీర్చే కార్యాన్ని చేయవలసినది ఎప్పుడూ కడతీర్చేవారే. తమరు ఆ శ్రీ మహావిష్ణువును శరణు కోరవలసిందే.